Kaleshwaram commission కి సంబంధించి బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున కూడా బీఆర్కే భవన్ కు చేరుకున్నారు. అయితే ప్రస్తుతం మనం చూసుకుంటే మనతో పాటుగా బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. అసలు kaleshwaram project కి సంబంధించిన దాంట్లో కేసీఆర్ ఈ రోజు కంప్లీట్ సమాధానాలు ఇవ్వబోతా ఉన్నారు. సమాధానాల నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ నాయకులు చేరుకున్నారు. మనతో పాటుగా యాదగిరి గారు ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు. ఆయనతో మాట్లాడదాం. యాదగిరి భాయ్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ లో మనం చూస్తే కేసీఆర్ ని విచారణకు హాజరు కావాలి హాజరు కావాలని చెప్పేసి కాంగ్రెస్ అడిగింది. ఎట్టకేలకు ఆయన సమాధి చేయడానికి వచ్చిండు. సో ఇప్పుడు ఏంది పరిస్థితి?
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కక్ష కట్టి కేసీఆర్ గారి మీద ఏదో రకమైన బురద జల్లాలని చూస్తున్నాడు. కానీ ఈ రోజు సూర్యుని మీద నీళ్లు చల్లితే తన ముఖం మీదనే పడ్డట్టు ఈ రోజు కేసీఆర్ గారి మీద అవినీతి మరక అంటిస్తే రేవంత్ రెడ్డి గారి మీదకే అంటుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చిర్రంటేనే తెలంగాణ సమాజం మొత్తానికి ఇచ్చినట్టే. తెలంగాణ సమాజం మొత్తం కేసీఆర్ గారి వెంటే ఉన్నది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఓటుకు నోటు దొంగగా ఉండి ఈ రోజు ముఖ్యమంత్రిగా అయినారు. కానీ ఈ రోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రం వివక్షకు గురి కావడం వల్ల, ఆంధ్ర పరిపాలకుల పాలనలో ఈ తెలంగాణ రాష్ట్రం వివక్షకు గురి కావడం వల్ల తెలంగాణ రాష్ట్రం కోసం తన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తన పదవులను గడ్డిపోసతో సమానంగా త్యజించి తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ పార్టీని ఏర్పాటు చేసి ఆ పార్టీని దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను మెప్పించి ఒప్పించి ఢిల్లీ సర్కారు మెడలు వంచి తెలంగాణ రాష్ట్రం సాధించిన నాయకుడే ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా ఉండి ఆ తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి మనం ఏ విధంగా సాధించుకున్నాము, ఎందుకోసం సాధించుకున్నాము, రైతులు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు, తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చెప్పి రైతులకు kaleshwaram అనే ఒక గొప్ప ప్రాజెక్టు నిర్మించి రైతులకు పెట్టుబడి సాయం కింద ఒక ఎకరానికి పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారు.
వారు తీసే గోతులో వారే పడతారు.
నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి kaleshwaram గొప్ప ప్రాజెక్టు కట్టిన నాయకుడిని మీరు ఏదో కుట్రపూరితంగా ఏదో అవినీతి జరిగిందని చెప్పి మీరు నోటీసులు ఇచ్చి కొండను దొవ్వి ఎలుకని పట్టిన విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి చర్యలున్నాయి.
కమిషన్ ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలిసే అవకాశం ఉంది. దీంట్లో ఏం జరిగిందనేది కేసీఆర్ గారు, హరీష్ రావు గారి ద్వారా చెప్పే జవాబుల ద్వారా మేము చాలా స్పష్టంగా ప్రజలకు తెలియజేస్తాం. ఎన్ని లక్షల కోట్లు
నిజంగా రేవంత్ రెడ్డి గారికి పరిపాలన చేత కాదు, పరిపాలన తెలియక ఒక్క అవకాశం అబద్ధపు హామీలతోటి గద్దెనెక్కి వంద రోజుల్లో ఆరు ఆరు గ్యారంటీలు అని చెప్పి, మరి ఐదు సంవత్సరాల కంటే ముందు వంద రోజుల రేవంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు అయిపోయే ముందు వంద రోజుల ఒకసారి చెప్పవలసిన అవసరం కూడా ఉంది.
జరిగిందే తొంభై నాలుగు వేల కోట్ల ప్రాజెక్టు. తొంభై నాలుగు వేల కోట్లలో మూడు బ్యారేజీలు, సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ, అనేక టన్నల్స్, గ్రావిటీ కెనాల్స్, అనేక రిజర్వాయర్లు, ఇవన్నీ కలిపి తొంభై నాలుగు వేల కోట్లు ఉన్నప్పుడు లక్షల కోట్ల అవినీతి ఎక్కడిది?
ఇప్పుడు మీరు రెండు సంవత్సరాల దగ్గరికి వస్తుంది, ఒక్క హామీ నిలబెట్టలేదు.
ఇంతకు మించిన నిరాధారమైన ఆరోపణలు
ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు హామీలు ఇచ్చి మీరు ఒక్క హామీని కూడా నిలబెట్టని ముఖ్యమంత్రిగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోతారు.
ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఇలాంటి కాలకూట విషనాగులు చేసే ప్రయత్నాలను, ప్రయాసలను తిప్పికొట్టడంలో ఒక భాగమే.
ఎందుకంటే రెండు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి ఇప్పటి వరకు కూడా తెలంగాణ ఒక ప్రాజెక్టు కట్టలేదు, ఒక ఇటుక పెట్టలేదు.
వాళ్ళు అట్లాంటి సంబరపడితే మా మిత్రులందరూ కూడా తగిన మూల్యం చెల్లించారు.
మేము మా ప్రభుత్వం కేసీఆర్ గారు కట్టిన ప్రాజెక్టులకే శంకుస్థాపన చేసుకుంటూ అక్కడే మీరు ఇనాగ్రేషన్ చేసుకుంటూ అనేక కంపెనీలు ఈ తెలంగాణ రాష్ట్రానికి కేటీఆర్ గారి నాయకత్వంలో అన్ని అనేక IT కంపెనీలు తీసుకొచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం.
రేవంత్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, తొడగొట్టాడు, పడగొట్టాడు అని చెప్పి చెప్తున్నారు కదా, ఏం చెప్తారు అదే ప్రజాస్వామ్యంలో జరుగుతాడన్న ఇది ప్రజలకు అర్థం కావాలి. ప్రజలకు కావాల్సిన ప్రభుత్వ పరంగా ఏ రకంగా ఎక్కడ హామీలు ఎజెండాని అమలు పరచకుండా అనేక నిరాధార ఆరోపణలు చేసి, అనేక దొంగలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చి ఏం మాట్లాడుతుందని ప్రజలు గమనిస్తున్నారు.
అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో kaleshwaram అనే ఒక గొప్ప ప్రాజెక్టు కట్టారు. తెలంగాణ రాష్ట్రానికి గొప్ప గౌరవంగా ఉండాలని చెప్పేసి ఒక గొప్ప సెక్రటేరియట్ కట్టిండు. తెలంగాణ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆయనను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు భారతదేశంలోనే ఒక గొప్ప నూట ఇరవై ఐదు అడుగుల గొప్ప విగ్రహాన్ని నిర్మించిండు, కమాండ్ కంట్రోల్ రూమ్ నిర్మించిండు.
ఆ ప్రజల సరైన సమయంలో ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తారు.
ఈ రోజు మహిళల కోసం షీ టీముల్ని ఏర్పాటు చేసి ఎక్కడ అవినీతి అన్యాయం జరగకుండా ఎప్పటికప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని తన కుటుంబంగా చూసుకున్న నాయకుడిని ఈ రోజు అవినీతి మరకలతోటి ఏదో రకంగా మీరు బురద జల్లడం కోసం చూస్తుర్రు.
ప్రజాస్వామ్య ప్రక్రియలో రాజ్యాంగాన్ని గౌరవించి కేసీఆర్ గారు ఈరోజు కమిషన్ ఎదుట హాజరయ్యారు. ఇది ప్రజలకు ఇచ్చే గౌరవం, రాజ్యాంగానికి ఇచ్చే గౌరవం. కానీ రాజ్యాంగాన్ని ఏ రకంగా అవినీతి పరంగా తన ఎజెండాని
రే రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తున్నాను.
మీరు అవినీతి, కాంగ్రెస్ మొదటి నుంచి కూడా అవినీతి జరిగింది అవినీతి జరిగింది అని చెప్తా ఉన్నారు.
అమలు పరచుకోవడం కోసం, తన దుఃఖం తీర్చుకోవడం కోసం ఏ రకంగా ఈ రేవంత్ రెడ్డి వాడుతున్నాడు అనేది ప్రజలకు అర్థమైంది.
ఇప్పుడు మీరు అన్ని ప్రాజెక్టులు చెప్పారు, బట్ అన్ని ప్రాజెక్టులలో కూడా మొత్తం అప్పులే ఉన్నాయి. ఈ రోజు రాష్ట్రంలో కనీసం ఏదైనా పథకం ఇంప్లిమెంట్ చేయాలన్నా కూడా అప్పులు లేనటువంటి సిచ్యువేషన్స్, ఎక్కడ అప్పులు కూడా పుడతలేవు.
అంటే నా సర్వే అరవై లక్షలు హైదరాబాద్
రాష్ట్రాన్ని అంత దిగజార్చిండ్రు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పరిపాలనలో. ఈ రోజు ఏదైనా ఇంప్లిమెంట్ చేద్దామన్నా కూడా అప్పు పుట్టని సిచ్యువేషన్ క్రియేట్ చేసిరని చెప్తా ఉన్నారు.
ఒక రకంగా కూలిపోవాలి, అతలాకుతలం కావాలి.
దీనికి ఏం చెప్తారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు కొత్త కాదండి.
దీని వెనక ఇది కేవలం అభిమానం, సంఘీభావం.
తెలంగాణ రాష్ట్రానికి ఉన్నది నాలుగు లక్షల కోట్ల, ఈ పది సంవత్సరాలు నాలుగున్నర లక్షల కోట్ల అప్పు అని చెప్పి ఆర్బీఐ లెక్కల ప్రకారంగా, కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారంగా చెప్తున్నారు.
ముఖ్య నేతలు, ముఖ్య నాయకులు ఎదుర్కొంటలేక కేసీఆర్ గారిని అభిమానంతో వచ్చిన సంఘీభావమే తప్ప నిరసన కాదు, పోరాటం కాదు.
మరి రేవంత్ రెడ్డి గారు ఈ ఎలక్షన్ల అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందే ఆయన ప్రతిపక్ష నాయకునిగా, పిసిసి ప్రెసిడెంట్ గా ఆరు లక్షల కోట్ల అప్పు ఉన్నదని చెప్పేసి ఆయనే ప్రచారంలో ప్రతి బహిరంగ సభలో చెప్పారు.
ఉద్యమం దొంగలు దొంగలు బీజేపీ.
అదే విధంగా మీలాంటి మీడియా మీడియా వాళ్ళు కూడా మరి ఇంత అప్పు ఉండంగా మీరు నాలుగు వందల ఇరవై హామీలు ఏ విధంగా ఇస్తుర్రు, ఏ విధంగా సంక్షేమ పథకాలు ఇస్తారని చెప్పి ఆ రోజు మీడియా ప్రశ్నిస్తే, మాకు నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మాకు ఏ విధంగా ఆ నిధులు సమకూర్చుకోవాలో, ఏ విధంగా మేము చేయాలో అని చెప్పి ఈ రోజు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజలకు చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
ఇవాళ రేవంత్ రెడ్డి భుజం మీద రాజనేతలు.
మరి ఈ రోజు కొత్తగా అప్పు ఉన్నదని తెలిసిందా? ఈ రోజు నిజంగా ప్రభుత్వ లెక్కల ప్రకారంగా నాలుగున్నర లక్షల కోట్ల అప్పు మాత్రమే. కానీ పది సంవత్సరాలు నాలుగున్నర లక్షల అప్పు చేసిన కేసీఆర్ గారు ఎన్ని ప్రాజెక్టులు కట్టిండో ప్రతి దానికి మనకు చరిత్రలో నిలిచిపోయే విధంగా ప్రాజెక్టులు కట్టిండు. అదే విధంగా చరిత్రలో ఈ సెక్రటరియట్ కట్టిండు, కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టిండు, అనేక సంక్షేమ పథకాలు, దళితులకు దళిత బంధు, బీసీ బంధు, అదే విధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రెండు వందల పెన్షన్ నుంచి రెండు వేల పెన్షన్ చేసిండు. మరి ఈయన రెండు వేల పెన్షన్ నుంచి నాలుగు వేలు చేస్తా అన్నాడు. ఇప్పుడు రెండు వేల పెన్షనే సరిగా రాని సందర్భం ఉన్నది.
ఇప్పుడు kaleshwaram project విచారణకు కేసీఆర్ హాజరయ్యారు. ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో అసలు కాంగ్రెస్ స్ట్రాటజీ ఎట్లుండబోతుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఆయన అబద్ధపు మాటలు కనీసం తన పిల్లనిచ్చిన మామ కూడా ఈయన చెప్పే అబద్ధాలు నమ్మే పరిస్థితిలో లేడు, అబద్ధాన్ని ఒప్పుకునే పరిస్థితిలో లేడు. ఈయన లక్ష కోట్లు అవినీతి జరిగిందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అంటే తన పిల్లనిచ్చిన మామ కేవలం తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలతోటి మాత్రమే ఈ ప్రాజెక్టు కట్టిర్రు. మరి లక్ష కోట్లు ఏ విధంగా అవినీతి జరిగిందని చెప్పేసి తన మామనే ప్రశ్నిస్తున్నాడు. మరి ఆయన మాటలైన కనీసం ఆయన మామకు అర్థమైంది కానీ మరి ముఖ్యమంత్రిలో హోదాలో ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారికి అర్థమైతలేదు. తెలంగాణ సమాజానికి అర్థమైతుంది. ఈ రోజు నిజంగా ఈ పీసీ ఘోష్ కమిషన్ ద్వారా తెలంగాణ సమాజానికే కాదు భారతదేశంలో ఉన్న ప్రజలకు కూడా ఈ రోజు కేసీఆర్ గారి మీద బురద జల్లుతున్నాడని చెప్పేసి పూర్తిగా తెలిసిపోతుంది. కేసీఆర్ రేవంత్ రెడ్డి గారి నిజ స్వరూపం బయటపడి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ రోజు ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుంది. కొండను దొవ్వి ఎలుకను పెడుతున్న ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎప్పటికైనా రేపు రాబోయే రోజుల్లో దోషిగా నిలబడడానికి సిద్ధంగా ఉన్నది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు.
మొత్తానికి ఆ kaleshwaram project తో ఈ రోజు కంప్లీట్ గా కూడా బీఆర్ఎస్ కి ఒక కాంగ్రెస్ బుద్ధి చెప్పే ప్రయత్నం కేసీఆర్ చేయబోతా ఉన్నారు. kaleshwaram project పైన జరిగిన వాస్తవాలను వివరించేందుకే బీఆర్కే భవన్ కు వచ్చిందని చెప్పేసి కూడా చెప్తా ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.